గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇరవై తారీఖు రావటం మూడు గంటలని కనుకూరు రావడం జరుగుతుంది వచ్చే జరగబోయే తర్వాత ఎన్నికలు భాగం ప్రచారంలో భాగాలు రావడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు భావకం కందుకూరి కార్యక్రమం కాకుండా ప్రజలగా కూడా కందుకూరికి అన్ని విధాల అభివృద్ధి చేయాలని చెప్పి అభివృద్ధి ఆలోచన చాలా విషయాలు కూడా వారు ప్రసంగిస్తారు చెప్తారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన రాష్ట్రవ్యాప్తంగా ఐదు సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు కంటూ పెద్ద పిల్లలు కనుక మేం జరిగింది కులాలకి మతాలకి పాఠాలకు రాజకీయ విధంగా కంచాలంటే ముఖ్యంగా ఈ నలభై ఐదు రోజుల కరోనా కాలంలో ప్రజలు తిరిగేటప్పుడు గడపడకపోయినప్పుడు మీటింగ్లో కూడా స్వంతం చూస్తున్న విధంగా సంతోషంగా కలుగుతుంది మాకు మేం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మా కుటుంబాలు బాగుపట్టి మా జీవితాలు మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం ముందు డబ్బులు జరిగే విధంగా మాకు లక్ష్య ఉంది ప్రతి కుటుంబానికి మిని రెండు మూడు లక్షలు ఇచ్చి పది లక్షల దాకా మాకు లబ్ది ఉంది మాకు మేలు చేసిన దానికి మేము సపోర్ట్ చేస్తాం ఆయన సందగా ఉంటాం ఆయన కంపెనీ మీకు సపోర్ట్ చేసి మే నెల పదమూడవ తారీఖు జరిగిపోయే తన ఎన్నికల్లో ఊటేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు గురు చూసుకొని చెప్పుకునే విధంగా చేసిన అనుభవం ఉంది ఒకటి ఎంతోమంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించారు ముందు పెళ్ళి చేయని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని కులాలకి మతాలకి ప్రాంతాలకి రాజకీయాల విధంగా సంక్షేమ బలాలు అందించిన తర్వాత భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారికి అదే ఫుద్ధితో మేము అందరం కూడా పనిచేస్తున్నాం కళ్యాణ కూడా అన్ని మండల కూడా మేము మాట్లాడుకుంటున్న జరుగుతుంది రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా స్వాగతం తప్పి కల్కూరు కలసిమూరులో ఉన్న అన్ని పంచాయతీల్లో ఉన్న వైఎస్ఆర్సీలందరూ అభిమానులు ప్రజలందరూ కూడా సంతోబాలుగా అదే నలభై యాభై వేల మంది అంశాలకు స్వచ్ఛందంగా వారందరూ కూడా ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూడాలి మాకు మేలు చేసిన రాజులని దగ్గర నుంచి చూడాలని చెప్పి సంతోషంగా రావడం జరుగుతుంది ఇప్పటికే కావాలి రావడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి వైఎస్ఆర్ సీఎం అందరూ కూడా జగన్ అభిమానులు రాష్ట్ర నిర్మాణాలు పార్టీ వాళ్ళు కార్యకర్తలు నాయకులు ఈ విభాగాల సేవలందరూ కూడా వచ్చిన ప్రజానికి అన్ని పూర్వ కూడా అన్ని విధాలుగా సౌకర్యాలను చూసుకొని ఈ పాన్ని జగన్మోహన్ రెడ్డి గారి భోగవాన్ని సేవలందరూ కూడా బాధ్యత తీసుకుంది ఎక్కడ కూడా సమయంగా జరగకుండా జాగ్రత్త పూర్తిగా సేవలు మీ ద్వారా అక్కడ వెళ్ళిపోతాడు ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం పేదలకి పెద్దల ద్వారా ముప్పై పనిచేస్తున్న వారికి మంచిదారు తమకి పోతుంది పేదల పక్షాన ముఖ్యమంత్రిగా నిలబడ్డారు పేదల కోసమే పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారికి అందరి కోసం అన్నగా పేరు వస్తున్నారు ఎక్కువ రాబోయేది అభిమానులు పేదలే వారి కుటుంబాలకు విభజన పేరు వస్తున్నారు వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకు ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయ మాకు పూర్తిగా సేవలు కోరుకుంటాను అదేవిధంగా మేనిఫెస్టో కూడా ఒకసారి రిలీజ్ వస్తుంది ఆ తరఫు తెలుస్తుంది మాకు తెలుస్తుంది మేనిఫెస్టో రాబోయే ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రజల విజయాలలో మెరుగైన వస్తే నేను మా ఆలోచన చేస్తున్నాను ఆలోచిస్తున్నాను ఆశపడుతున్నాను తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్ కాబోతున్నారు నూట డెబ్బై నలభై తెరవబోతున్నాం అంటే కందుకూరులో ఎందరో చూస్తున్నారు కందుకూరు కంట్రెంటీలో నిన్న నలభై రోజు అయింది ఈ నలభై ఐదు రోజుల్లో ఆల్మోస్ట్ మళ్ళీ ఐదు మండలాలకి మండగాళ్ళకి కట్టుకుంటున్నామని కూడా నేను తెలుగు జరుగుతుంది ఎక్కడ చూసినా ఉంటే మేము ఓటేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం నూట నిమిషాలు ఇరవై నిమిషాలు బండ్లు పెట్టారు మేము రెండు బండ్లు నష్టపోతున్నాము ఒక బండ్లు కందుకూరు కాన్ఫిరెన్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి పంపించిన మీకు పుల్లాభూషణ్ గారు పోడేస్తున్నాం రెండవ తెలుగు పార్లమెంటు అభ్యర్థి రాజ్యసభ సభ్యులు ఈ విషయానికి కూడా మేము ముగ్గు పట్ల వస్తున్నాం ఈ రెండు పట్ల మేము నచ్చుతున్నాం దేవతలు చూసుకుంటున్నాం చెప్తూ ఉంటే నిజంగా చాలా చేస్తుంది మంచి మెజారిటీతో కందుకూరు కాన్ఫరెన్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎందుకంటే ఏదో ఇలా వచ్చి వచ్చే మాట్లాడి ప్రతి గణపతి ప్రతి గ్రామానికి కూడా పోవడం వాళ్ళ స్పందన బట్టే నేను చెప్పగలుగుతాను సంక్షేమ పాలన మమ్మల్ని ఎందుకు పరిపాలన నమ్మకంతోని దేవత బృందవం ఆ దేవు దేవుల రాష్ట్ర ఆశీసులు దేవుడు దీవెం ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారు స్థానిక అధ్యక్షులు గౌరవలు మాజీ మంత్రివరులు మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు పూర్తి సహకారము పూర్తిగా ఆయన అభిప్రాయము ఆయన అభిమానము ఆయన ఆశీస్సులు తండ్రిగా నాకుంది ఈసారి పార్టీ వారు వారి వారు చూసిన తలవాలేందుకు మేము కంప్లైంట్ చేస్తున్నాం అందరినీ కలుస్తున్నాం వారు కూడా ఎక్కువ ఏ ఇబ్బంది అయితే మమ్మల్ని మమ్మల్ని అలర్ట్ చేస్తూ మమ్మల్ని అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్న మహిళలు దీంతో వారికి మరికున్నాం వారు అనుకొని నేను కలవద్దు థ్యాంక్ ముఖ్యమంత్రి గారు ఎల్ఐసి ఆఫీస్ పక్కన హెల్త్ ప్యాడ్ అక్కడ ఏర్పాటు చేస్తాం అక్కడ హెల్త్ ప్యాడ్ అక్కడ ల్యాండ్ అవుతారు అక్కడ నుంచి రోజు పరంగా అంకమ్మ దేవాలయం నేనుగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అక్కడ బస్సు మీదే మూడు ఊరు గణపతి ప్రసంగిస్తాను ఆ కార్యక్రమానికి అందరూ మనస్ఫూర్తిగా మేము జరగబోతున్నాం పూర్తిగా విలేక విలేకస్ క్రీడాకృతి క్రీడలు అందరూ కూడా నేను వచ్చిన ఈ నలభై ఐదు యాభై రోజుల్లో పూర్తిగా నాకు సాధించారు మేము చేసిన పని కూడా పనులు తెలియపరిచారు ఏ కార్యక్రమం చేసినా మీ మీ పనుల కానీ మిమ్మల్ని అందరూ కూడా మనసు మనస్ఫూర్తిగా

మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి